రోహిణికి చుక్కలు చూపించిన అత్తగారు. ఏంటి అనుకుంటున్నారా? రోహిణి పార్లర్కి అయితే పార్లర్ తనది కాదు కదండి, ఇంకా పార్లర్ అయితే పార్లర్ నేమ్ మార్చడం అయితే జరిగింది. ఇంటికి వచ్చి ప్రభావతికి ఆ విషయం చెప్పడంతో ఏ కోపంగా రోహిణి మీద కోపంగా వెళ్ళి ప్రభావతి రూమ్లో అయితే కూర్చొని ఉంది. ఇంకా ప్రభావతి ఉన్న రూమ్లోకి రోహిణి కూడా వెళ్ళింది. వెళ్ళిన తర్వాత రోహిణి ఒక్కసారి, అత్తయ్య నన్ను క్షమించండి, నేను కావాలని చేయలేదు, వ్యాపారం పెరుగుతుంది అనేసి హోటల్కి అది బ్యూటీ పార్లర్కి ఉన్న పేరు అయితే మార్చడం జరిగింది, అంతేగాని కావాలని కాదు అంటే ఒక్కసారిగా కోపం వచ్చి ప్రభావతి పైకి లేచి రోహిణి గొంతు పట్టుకొని, ఎంత పని చేసావే, ఇంత ఇంత ద్రోహం చేస్తావా, ఇంకా ఏమన్నా దాచావా నా దగ్గర, ఇది ఒక్కటేనా అని చెప్పేసి కోపంతో ఏదో పార్లర్ జుట్టు కత్తిరించి పక్కన వేసినట్టుగా నా పేరు తీసి పక్కన వేస్తావా?